ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రవేశపెట్టిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రణాళిక కోసం వివిధ జిల్లాల నుంచి ప్రజలందరినీ కూడా కలుపుకుని ప్రజల్లో కూడా ప్రభుత్వ పరిపాలన మేము భాగస్వాములు అనే భావన కలిగే విధంగా వారి అభిప్రాయాలు కూడా సేకరించి వివిధ స్టేక్ హోల్డర్స్తో కన్సల్టేషన్ విస్తృతంగా చేయాలని జిల్లా యంత్రాంగానికి ఇచ్చిన సూచనల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సుమారు యాభై వేల మంది అనేక ఆలోచనలతోటి సూచనలు, సలహాలు, అభిప్రాయాలు వీటన్నిటి కూడా క్రోడీకరించుకుని ఈరోజు ఒక చక్కటి సమావేశం గౌరవ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులతోటి జిల్లా యంత్రాంగం అధికారులు, వివిధ సంఘ నాయకుల నుంచి కూడా సూచనలు తీసుకోవడం జరిగింది. ప్రధానంగా గుంటూరు జిల్లాకి రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన పాత్ర ఉంది. మన జిల్లాలోనే అమరావతి రాజధాని ఏర్పాటు చేసుకోబోతున్నాం. దీనికి సంబంధించిన ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాను, ఏ విధంగా ఈ ప్రాంతంలో సర్వీస్ సెక్టార్ని మరింత వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మన యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఏ విధంగా విద్యా అవకాశాలని మరింత సాంకేతికంగా పది మందికి అందుబాటులో ఉండే విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏ విధంగా సిద్ధం చేయాలనే దానిపైన చాలా లోతుగా ఈరోజు మేము చర్చించుకున్నాం. చాలా అద్భుతమైన కార్యక్రమం. రైతాంగానికి కూడా ఒక భరోసా నింపే విధంగా, ఎందుకంటే ఈ ప్రాంతంలో కష్టపడి పండించే పంటని కేవలం గుంటూరు జిల్లాకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే విధంగా మంచి మార్కెటింగ్ అవకాశాలు కల్పించాలని, ఈ ప్రాంతంలో ఉన్న కమర్షియల్ క్రాప్స్ రైతాంగానికి మరింత నమ్మకంతో వాళ్ళు చక్కటి వ్యవసాయం చేస్తారనే ఆలోచన వాళ్ళు ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఈ సెమినార్ ద్వారా ఒక నమ్మకం కల్పించగలిగాం. వీటితో పాటు చేనేత రంగం, అదేవిధంగా పర్యాటక రంగం పైన ప్రత్యేక దృష్టి సారించాం. తప్పకుండా రాబోయే రోజుల్లో నేతన్నకు ఈ ప్రాంతంలో ఉన్న చక్కటి గుర్తింపు దాన్ని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఎక్కడికక్కడ ఈ నేషనల్ హ్యాండ్లూమ్ పాలసీ కింద క్లస్టర్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఆ భరోసా కల్పించడానికి కోసం ఈరోజు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా క్రీడాకారుల కోసం, అదేవిధంగా ఈ ప్రాంతంలో మెరుగైన వైద్య సేవల కోసం పెట్టుబడులు వచ్చే విధంగా ఈ ఈ సెక్టార్ని గుర్తించి తప్పకుండా అమరావతి ప్రాంతం క్యాపిటల్ రీజన్గా మారుతుంది కాబట్టి ఔటర్ రింగ్ రోడ్లో విస్తరించి గుంటూరు మహానగరానికి ఇతర నగరాలని కూడా ఒక renewable energy, waste management proposals కూడా జాగ్రత్తగా ఆలోచించుకుని ఇతర జిల్లాలతో పోటీ పడి అందరికన్నా ముందు ఉండాలనే ఆలోచనతోటి ఈ రోజున చాలా లోతుగా మేము అధ్యయనం చేశాం. డెఫినెట్గా నాకు నమ్మకం ఉంది, జిల్లా అధికారులు తయారు చేసిన ప్రణాళిక మేరకు ప్రతి ఏటా పదిహేను శాతం మన అభివృద్ధి చెందే విధంగా అంతిమంగా మా కంట్రిబ్యూషన్ మన రాష్ట్రానికి, దేశానికి వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో కూడా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం ఇంకా ముందుండే విధంగా తప్పకుండా మేము అందరం కూడా కంట్రిబ్యూట్ చేస్తాం. దానికి ఒక మంచి టీమ్ ఎఫర్ట్ చాలా అవసరం. అందరం కలిసికట్టుగా చేసే ప్రతి కార్యక్రమం మానవతా దృక్పథంతో ప్రజల్ని కలుపుకొని పోయే విధంగా, మంచి పరిపాలన అందించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలుపుకుంటున్నాం. Thank you మా.